సింగరేణి సంస్థ RG2 ఏరియాలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అధికారులు ఘనంగా నిర్వహించారు. 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను RG2 area CR క్లబ్లో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా RG2 GM LV Suryanarayana, ముఖ్య విశిష్ట అతిథిగా ఏరియా సేవా అధ్యక్షురాలు శ్రీమతి మాలతి సూర్యనారాయణ హాజరై మహాత్మాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జాతీయ జెండా ఆవిష్కరణ చేసి సెక్యూరిటీ సిబ్బంది అలాగే స్కూల్ విద్యార్థులచే గౌరవ వందనాన్ని స్వీకరించారు. సందర్భంగా GM Suryanarayana మాట్లాడుతూ ఆగస్టు 15 అనగానే గుర్తుకొచ్చేవి హక్కుల సాధన, స్వయం పరిపాలన, ప్రజాస్వామ్యమని, దాని యొక్క ఫలితమే తెలంగాణ రాష్ట్ర సాధన అని మనకు తెలిసిన విషయమేనని, ప్రజాస్వామ్యం అంటే ప్రజల యొక్క ప్రజల చేత ప్రజల పరిపాలన అని ఎందరో మహానుభావులు త్యాగ ఫలితమే దేశ స్వాతంత్రమని అన్నారు. మన దేశం స్వాతంత్రం సిద్ధించిన తర్వాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి అమూల్యమైన రాజ్యాంగం స్ఫూర్తితో అన్ని వర్గాల వారిని కలుపుకొని అన్ని రంగాలలో అభివృద్ధి దిశగా పయనిస్తుందని కొనియాడారు. అలాగే సింగరేణి సంస్థ chairman and managing director N Balaram IRS నేతృత్వంలో ఘనమైన రికార్డులను సాధిస్తూ దేశంలోని ఇతర పబ్లిక్ సెక్టార్ కంపెనీలకు ధీటుగా సింగరేణి సంస్థ పనిచేస్తుందని, పరిసర ప్రభావిత గ్రామాల మహిళలు మరియు యువత అభ్యున్నతికి పాటుపడుతుందని తెలియజేశారు. ఇదే స్ఫూర్తితో పనిచేస్తూ RG2 ఏరియాకు కేటాయించినటువంటి ఉత్పత్తి లక్ష్యాలను రక్షణతో సాధించాలని పిలుపునిచ్చారు. అనంతరం ఉత్తమ ఉద్యోగులకు సన్మానం, బహుమతి బహుకరణ మరియు ఉత్తమంగా పనిచేసిన సెక్యూరిటీ సిబ్బందికి నగదు బహుమతి మరియు ప్రశంస పత్రాన్ని అందజేశారు. అనంతరం వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులచే ప్రదర్శించిన నృత్యాలను తిలకించి అభినందించారు.
మన అద్భుతంగా భావించాలి. అదేవిధంగా మనము సింగరేణి సంస్థనే కాకుండా పరిసర ప్రాంతాల మన చుట్టుముట్ల మనము చాలా చర్యలు తీసుకుంటున్నాము. మన చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి నిరుద్యోగులకి మనకు వివిధ రకాల శిక్షణ ట్రైనింగ్లు కూడా సేవా సంస్థ ఇస్తున్నాము. అలాగే మహిళలకు కూడా వారు కూడా స్వావలంబన సాధించాలనే దృష్టితో వారికి కూడా రకరకాల కోర్సులలో మనము శిక్షణ ఇస్తూ తద్వారా వారు వారి నైపుణ్యాన్ని వినియోగించుకుంటూ మంచి అభివృద్ధిలోకి వచ్చే విధంగా మనము కార్పొరేట్ వర్గ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. తద్వారా సింగరేణిలో కానీ సింగరేణి చుట్టుపక్కల ప్రాంతంలో కానీ నివసించడము అన్నది మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మన సింగరేణిలో సంస్థకు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉన్నటువంటి గుర్తింపు అది చాలా మంచి గుర్తింపు అది. సో దీన్ని ఇదే విధంగా ముందు ముందు కొనసాగిస్తూ మనం ఉత్పత్తి రంగంలోనే కాకుండా గుర్తింపు ఉత్పత్తి రంగంలో కూడా మనము చర్యలు చేపట్టాము. దాంట్లో భాగంగానే మనము ఎస్ఎల్ఈ పథకాన్ని ఏర్పాటు చేసుకొని వివిధ వేరే విద్యుత్ సంస్థలకు ఎటువంటి ప్రతి పోలింగ్ బూత్లో నామకార్థంగా దాన్ని నిర్వహిస్తున్నాము. సో ఇంకా అటువంటి బూత్లు దాన్ని నెలకొల్పాలనే ఉద్దేశం ఉంది మా వారు. దానికి కూడా మన డిఎన్ఎల్ఓ గారు శ్రీ ఎన్ గోపాలరావు గారు వచ్చిన తర్వాత వారు ప్రత్యేకించి సింగరేణి సంస్థ అభివృద్ధిలో మన కోల్ ప్రొడక్షన్నే కాకుండా మన డైవర్సిఫికేషన్ అంటే వివిధ వేరే రంగాల్లోకి మనం ప్రవేశించి ఆ రంగాలలో కూడా మనం మంచి నైపుణ్యత ప్రదర్శించి దాన్ని కూడా సింగరేణి సంస్థలో అభివృద్ధిలో భాగంగా చేయాలనే ఉద్దేశంతో.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
खतरों से हंस के खेलना इतनी तो हमने हिम्मत है, मोड़े कलाई मौत की इतनी तो हम में ताकत है। हम सरहदों के वास्ते लोहे की एक दीवार है, हम दुश्मनों के वास्ते होशियार हैं तैयार है। अब जो भी हो शोला बन के पत्थर है पिघलाना, अब जो भी हो बादल बन के पर्वत पर है चढ़ाना। कदमों से मिलते हैं कंधे कंधों से कदम मिलते हैं, हम चलते हैं जब ऐसे तो दिल दुश्मन के हिलते हैं।
అలాగే సేవా భవన్లో ఏరియా సేవా అధ్యక్షురాలు శ్రీమతి మాలతి సూర్యనారాయణ జాతీయ పతాక ఆవిష్కరణ చేసి సేవా సభ్యులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో AITC branch secretary Jiguru Ravinder, అధికారులు మధుసూదన్, వెంకటేశ్వరరావు, నరసింహారావు, సంతోష్ కుమార్, ఎర్రన్న, ధనుంజయ్, రాజేంద్ర ప్రసాద్, డాక్టర్ మహిపాల్, మురళీకృష్ణ, అనిల్ కుమార్, సన్మాన గ్రహీతలు, వారి కుటుంబ సభ్యులు మరియు సేవా సమితి మహిళలు, కార్మికులు పాల్గొన్నారు.